ఏలూరు అశోక్ నగర్లో బీజేపీ ఏలూరు పార్లమెంటరీ ఎన్నికల కార్యాలయాన్ని గురువారం వర్చువల్ విధానం ద్వారా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, బీజేపీ రాష్ట్ర నాయకులు మాలతీరాణి మరియు జిల్లా ఇన్ఛార్జి తదితర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొని వర్చువల్ విధానం ద్వారా ప్రారంభమైన కార్యక్రమాన్ని స్క్రీన్ ద్వారా వీక్షించారు. ఈ సందర్భంగా దగ్గుబాటి పురంధరేశ్వరి పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో తపన ఫౌండేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను చేపడతాను, నా సొంత స్థాయిలో ఒక కార్యాలయం నిర్మించి మీకు అందిస్తానని శ్రీనివాసరావు గారు రాష్ట్ర కార్యదర్శి చెప్పడం జరిగింది. చెప్పిన సందర్భంలో ఒక సాధారణమైనటువంటి కార్యాలయాన్ని
వీడియో తీస్తున్నాను.
జిందాబాద్ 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 బీజేపీ జిందాబాద్ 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 బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
వందే మాతరం, వందే మాతరం, వందే
మాతరం.
భారత్ మాతా కీ. రాష్ట్రంలో ఉన్న మరి ఇక్కడ లైవ్
కార్యాలయంలో కార్యకర్తలందరూ కూర్చుని ఇటువంటి విషయాల మీద మేధోమథనం చేస్తూ ఏ విధంగా ప్రచార పాలసీలు ఏవైతే విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద గళం విప్పాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రతి కార్యకర్త మీద ఉన్నది అని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ సందర్భంలో రాష్ట్రంలో మన మీద చేసేటువంటి దుష్ప్రచారం, ఇవాళ నేను ఢిల్లీ నుండి వస్తున్నటువంటి సందర్భంలో వాట్సాప్ లో నేను ఒక మెసేజ్ చూశాను. దానిలో ప్రశ్నలు వేశారు, రెండు మూడు ప్రశ్నలు. మొదటి ప్రశ్న, దోమలు లేనటువంటి దేశం ఏది? సమాధానం ఫిన్లాండ్, ఐస్లాండ్ అని పెట్టారు. పేదరికం లేనటువంటి దేశం ఏది? దానికి సమాధానం పెట్టారు. అసలు అడుక్కునే వారు లేనటువంటి దేశం ఏది? దానికి కూడా సమాధానం ఉంది. ఆ చివరిలో లేనటువంటి రాష్ట్రం ఏది అని ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి పెట్టారు అక్కడ. ఇది వాట్సాప్ లో వచ్చినటువంటి మెసేజ్. ఏదో తలకాయ లేని ముండంలాగా ఇవాళ రాజధాని లేని రాష్ట్రంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మిగిలిపోయింది. ఆ సందర్భంలో ఏమని అంటారు? ఇంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం మాకు సహకరించడం లేదు. ఎందుకు సహకరించడం లేదు? ఇవాళ మనకి ఒక్కసారి నన్ను వెనుదిరిగి కనుక చూస్తున్నట్లయితే డిపిఆర్ ఇవ్వనటువంటి సందర్భంలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన వెనువెంటనే 2,500 కోట్ల రూపాయలు అమరావతి రాజధాని అని విశ్వసించి కేంద్ర అభివృద్ధికి ఇచ్చినటువంటి పరిస్థితి.